ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడుగా వచ్చే ఎన్నికలను ఎదుర్కోబోతున్న వేళ, విపక్షాలు ఇప్పటికీ ఒక అస్త్రం కూడా లేక నానా తంటాలు పడుతున్న వేళ, అండ్ అదే సమయంలోనే ఇప్పటి వరకు వెలువరించిన జాతీయ సర్వేలు దాదాపు మెజారిటీ అన్ని ఈవెన్ లోకల్ సర్వేలైనా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైపే మొగ్గు చూపుతున్న వేళ, తాజాగా రాత్రి కూడా టైమ్స్ now వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సర్వే ఫలితాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 19 సీట్లను గెలుచుకుంటే టీడీపీ 4 నుంచి 5 సీట్లకు, బీజేపీ ఒకటి గెలుస్తుంది, లేకుంటే అది కూడా గెలిచిన పరిస్థితి ఉంటుంది, జేఎస్పీ అయితే గుండు సున్నా అని చెప్పి వాళ్ళు సర్వే ఫలితాలు ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ప్లస్ టీడీపీ మీడియాకు కూడా దిక్కు తెలియలేదు. కొందరి ప్రముఖులతో చంద్రబాబు గారు సమావేశమయ్యి ఈ సర్వే ఫలితాలన్నీ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపితే తటస్థ ఓటర్లు డెఫినెట్లీ ఎక్కడైతే గవర్నమెంట్ వస్తుందంటారో అనుకుంటారో అటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. కాబట్టి వీటికి విరుగుడు ఏంటి అంటే మళ్ళీ విరుగుడు ప్లాన్ ఏంటి చంద్రబాబు గారికి ప్లాన్, విరుగుడు ప్లాన్ అనాలా ఏమనాలి? ఇమ్మీడియట్గా ఆ ప్లాన్ బయటకు తీసి అదొకటి ఉంది కదా సి ఓటర్, క్రెడిబిలిటీ లేదు, ఎవరికి డబ్బులు ఇస్తే వాళ్ళకి అమ్ముకుంటారేమో మరి. దాదాపు ఎప్పుడు కనుక ఏదైనా ఒక సర్వే సంస్థ అంటే దగ్గర వరకన్నా ఫలితాలు వెలువరించాలి, వాళ్ళ చరిత్రలో ఎప్పుడూ అటువంటిది లేదు. అందుకని చెప్పి మొన్న ఒకసారి చంద్రబాబు నేతృత్వంలో కూటమికి పాజిటివ్ ఫలితాలు వస్తాయని చెప్పి ప్రకటించారు. మళ్ళీ అదే సర్వే ఏదైతే ఉంటుందో ఆ సర్వే ఫలితాలే మళ్ళీ మీడియాకి ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ మీడియాకి ఇచ్చారు, వాళ్ళు ట్విట్టర్లో పెట్టుకున్నారు ఏమని, ఓ టీడీపీ నేతృత్వంలోని కూటమి దున్నేస్తుంది అని. ఎప్పుడైతే జగన్ గారి వైపు ఫేవర్గా సర్వేలు వస్తాయో ఇమీడియట్గా ఈ సీ ఓటర్ ఒకటి రిలీజ్ చేస్తారు, అన్ని ప్రింట్అవుట్లు రెడీ చేసి పెట్టుకున్నట్టున్నారు. ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు గారి నేతృత్వంలోని విపక్ష కూటమికి దిక్కు తెలియట్లే, సమావేశాలు పెట్టుకుంటున్నారు ఇంటర్నల్గా, సభలు పెడితే జనాలు పెద్దగా రావడం లేదు, అది కూడా ఇరుకు సందుల్లో పెట్టినా కూడా నెక్స్ట్ ఎన్నికలు ఎదుర్కోవాలంటే అస్త్రం ఏంటో కనిపించట్లేదు. అటువంటప్పుడు దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, ఇట్లాంటివంటి ఏమంటారు మ్యానిపులేటెడ్ చేసినటువంటి సర్వేలు ఇటువంటి వాటినే నమ్ముకున్నారు. మరి అసలు ఒక ఫెయిర్ ఎలక్షన్, ఒక ఏమంటారు ఏ లైన్ మీద ఎన్నికలు ఎదుర్కోవాలి అనే క్లారిటీ లేకుండా రాబోయే ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కొంటుందో విపక్ష కూటమి చూద్దాం.